సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మండిపడ్డారు. గతంలో సీఎం నోటి నుంచి ఏదైనా మాట వస్తే అది జీవో అవుతుందే కానీ ప్రస్తుతం సీఎం నోటి నుంచి ఏదైనా మాట వస్తే అది జోక్గా మారుతోందని ఎద్దేవా చేశారు. వికారాబాద్ జిల్లా నవపేట మండల కేంద్రంలో రైతు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి చేయలేదని విమర్శించారు. వెంటనే ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఆమె డిమాండ్ చేశారు.
పెన్షన్ ఇస్తే కోడలికి ఎందుకు ఇవ్వద్దు? కోడలికి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఇయ్యలే. అన్ని అబద్ధం చెప్పి మాటలు చెప్పి చేసిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి మీరు అందరు కూడా. రేపు మళ్ళీ వస్తారు. ఇప్పుడు ఏమొస్తారంటే నేను ఒక మీటింగ్ పెట్టిండు అసెంబ్లీలో, మీకు అర్థం కావాలి ఎందుకు పెట్టిండు. మళ్ళీ ఒక్కసారి మోసం చేయనీకి. ఏం మోసం చేయబోతున్నాడు? మొన్న సర్వే చేసిండు కదా మన దగ్గర, ప్రతి ఇంటికి వచ్చి నీకు భూమి ఎంత ఉంది, నువ్వే కులం, నీకేం పెన్షన్ వస్తుందా లేదా అన్నీ రాసుకపోయినరు. రాసుకపోయినరా? అత్తకు పెన్షన్ ఇస్తే కోడలికి ఎందుకు ఇవ్వద్దు? కోడలికి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా?